రైట్, అయితే అసలు వాలంటీర్ల వ్యవస్థ ఏపీలో ఉందా లేదా అనేటువంటి అంశం పైన శాసన మండలిలో జరిగినటువంటి డిస్కషన్ పైన ఇవాళ మన డిబేట్. ఈ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు, సీనియర్ జర్నలిస్ట్ కృష్ణాంజనేయులు గారు, మాజీ ఎంపీ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి గారు, వైసీపీ సీనియర్ నాయకులు కొమ్మూరి కనకరావు గారు. ముందుగా మనము కొమ్మూరి కనకరావు గారితో మాట్లాడదాం. నమస్కారం కనకరావు గారు.
నమస్తే మేడం.
కనకరావు గారు, అసెంబ్లీ శాసన మండలిలో జరిగినటువంటి డిస్కషన్ అంటే ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ ప్రజెంట్ టీడీపీ ప్రభుత్వంలో ఉన్నట్టా లేనట్టా? మీకు క్లారిటీ ఉందా?
మేడం, మీకు అదేవిధంగా ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు తులసిరెడ్డి గారు, కృష్ణాంజనేయులు గారు, అదేవిధంగా రాజ్ న్యూస్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మీ అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు అదే వాలంటీర్లకు సంబంధించినటువంటి వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి మినిస్టర్ అయితే ఉన్నారో డోలా బాలా వీరాంజనేయులు గారు అసెంబ్లీ సాక్షిగా మండల సాక్షి చెప్పడం జరిగింది, వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పేసి అని. అందువల్ల వాళ్ళే చెప్పిన ఇంకా క్లారిటీ వచ్చింది అనేది మేమైతే అనుకుంటా ఉన్నాం. ప్రపంచం మొత్తం చూస్తా ఉంది. ఈరోజు హామీ ఇచ్చి ఒక నమ్మక ద్రోహానికి పాల్పడినటువంటిది ఎన్డీయే కూటమి, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా వాలంటరీ వ్యవస్థ మీద వాళ్ళకి ఒక అపనమ్మకం, ఒక అనుమానం, అదేవిధంగా ఒక వివక్ష అనేటువంటిది ఉన్నటువంటి నేపథ్యంలోనే స్వయాన చంద్రబాబు నాయుడు గారే వాలంటీర్ని అవమానపరుస్తూ వాళ్ళు ఇంట్లో మగోళ్ళు అంటే డోరు కొట్టడం చేస్తారని చెప్పేసి అనటం, అదేవిధంగా వీళ్ళు గోనె సంచులు మోసి బియ్యాన్ని ఇంటికి చేరుస్తారంట, అది ఇస్తారంట వాళ్ళ డ్యూటీ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మగోళ్ళు లేని టైంలో ఏదైతే సోషల్ ఆడిట్ చేసి మొత్తం కుటుంబ సర్వే ద్వారా మొత్తం లెక్కలు తీసి మొత్తం 32,000 మంది మహిళలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడ్రస్ లేకుండా గల్లంత అయిపోయారని చెప్పేసి అన్ని కూడా వాలంటీర్ల మీద మొదటి నుంచి కూడా వాళ్ళని అవమానపరచడం, వాలంటీర్ వ్యవస్థ అంటేనే వాళ్ళకు చిన్న చూపులాగా ఉందనేది ఈ రోజు అసెంబ్లీ శాసన మండలి సామిగా వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం సాక్ష్యంగా నిలుస్తా ఉంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే 2019 నుంచి 2024 వరకు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పనిచేసినటువంటి కాలంలో ఏదైతే వారు నవరత్నాల రూపంలో డీబీటీ అనేటువంటి విధానం తీసుకున్నటువంటి దాంట్లో ఎక్కడా కూడా అవినీతి తావు లేకుండా ప్రజలకి సంక్షేమాన్ని వాళ్ళ గడప వద్దకి నేరుగా అందించడంలో వాలంటీర్ యొక్క వ్యవస్థ వాళ్ళ పాత్ర చాలా అమోఘం అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నా ఉన్నా. అంతేకాదు, ఏదైతే మనకి 2020లో ఏదైతే కరోనా వచ్చి ప్రపంచం మొత్తం గడగడలాడుతున్నటువంటి నేపథ్యంలో వాలంటీర్లు ఎంత అద్భుతంగా పనిచేశారనేది ఈ రోజు మనం చూస్తా ఉంటే స్వయాన ఈ దేశ ప్రధానమంత్రి మోడీ గారు ఒక సందర్భంలో విశ్లేషించారు వాళ్ళ సేవల్ని, చాలా అద్భుతంగా వీళ్ళు చేసినటువంటి సర్వీస్ చాలా గొప్పదని చెప్పేసి. ఎందుకంటే కరోనా టైంలో కన్న బిడ్డలు, అదేవిధంగా ఎవరికి వాళ్ళు చెట్టుకొకళ్ళు పుట్టుకోళ్ళు తయారైపోయి ఒకరినొకళ్ళు మనం కలుసుకుంటే, కొట్టుకుంటే, తాగితే ఆ కరోనా గురవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి నిత్యావసర వస్తువులు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, మందులు కావచ్చు, ఎట్లాంటి చెప్పుకుంటూ పోతా ఉంటే ప్రాణ త్యాగాలకు తెగించి కరోనా టైంలో వాలంటీర్లు చేసినటువంటి సేవలు చాలా అద్భుతం అని చెప్తా ఉన్నాం. అంతేకాకుండా పొద్దున్నే జనరల్గా ఇదివరకు అవతాతల పెన్షన్ తీసుకోవాలంటే సచివాలయం ఏదైతే పంచాయతీలు అప్పుడు కూడా పంచాయతీ వ్యవస్థల దగ్గర పోతే ఆ క్యూలో నుంచొని వాళ్ళు ఎప్పుడో సెక్రటరీ వస్తే వాళ్ళు ఇచ్చేటప్పుడు సాయంత్రం అయిపోతే ఒకసారి మంచినీళ్ళు లేక, నీళ్లు లేక, పూలు లేక సమస్యలు పడిపోయినటువంటి పరిస్థితుల మధ్య వాలంటరీ వ్యవస్థ వచ్చినాక వాలంటరీలే పొద్దున్న 5 గంటలకి ఇంటికి వెళ్ళి అవ్వతాతలు నిద్రలేపి అమ్మ ఇదిగో మీకు అని చెప్పేసి అంటే వాళ్ళు సొంత బిడ్డల కంటే కూడా వాలంటీర్లు ఎప్పుడు వస్తారని చెప్పేసి అని ఎంతో మంది వేల కుటుంబాల్లో వేలాది మందికి పెన్షన్ రూపంలో బీపీ టాబ్లెట్ కి, షుగర్ టాబ్లెట్ కి, సకాలంలో టీ తాగటానికి, టిఫిన్ చేయడానికి వాలంటీర్ ఇచ్చినటువంటి డబ్బులతోటి ఆ పెన్షన్ తోటి కడుపు నింపుకొని ఒక అద్భుతమైనటువంటి సేవలు చేయడం జరిగింది. అంతేకాదు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని కూడా చెప్పుకుంటూ ఉంటే ప్రభుత్వ వ్యవస్థలు మొత్తం స్ట్రీమ్ లైన్ లో పెట్టే దాంట్లో వాలంటీర్ల పాత్ర మాకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,60,000 మందికి పైగా ఒక గౌరవ వేతనం లాంటిది ఇచ్చి వాళ్ళ సేవలు ఉపయోగించుకుంటా ఉంటే ఉన్నటువంటి వ్యవస్థల్ని నడపలేక, ఉన్నటువంటి ఏదైతే వాలంటీర్ల యొక్క వాళ్ళ సేవలు వినియోగించుకోలేక ఈ ప్రభుత్వం కక్షపూరితంగా కుట్రపూరితంగా 2,60,000 మంది కుటుంబాల్లో నోట్లో మట్టి కొట్టి ఈ రోజు ఒక ముందు చూపినటువంటి వ్యవస్థ ఈ రోజు ఎన్డీయే కూటమి ఉందంటే చాలా బాధాకరం.
మరి కనకరావు గారు, మరి ఇంత అద్భుతంగా చేస్తున్నా
ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 2,60,000 మంది కుటుంబాలు మొత్తం రోడ్డును బట్టి మీరేం చెప్పారు ఎలక్షన్ ముందు, మీరు 5,000 కాదు మీకు 10,000 చేస్తాం, అదేవిధంగా అవసరమైతే మేము మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి మోసం చేసి వాళ్ళ ఓట్లు పొంది వాళ్ళని ఎంతో ఒక చీటింగ్, ఒక మోసం చేసినటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం.
రైట్. అయితే ఒక క్వశ్చన్ వినండి.
అందువల్ల చెప్పండి
2019లో ఈ వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేసింది వైసీపీ ప్రభుత్వం. మరి 2020 నుంచి అలాంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ రెన్యువల్ చేసుకుంటూ వచ్చింది కదా. మరి 2023 సెప్టెంబర్లో రెన్యువల్ చేయాల్సినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ జీవో ఎందుకు ఇష్యూ చేయలేకపోయింది? ఎందుకు రెన్యువల్ జీవోని తీసుకురాలేకపోయింది?
మేడం, ఇప్పుడు 2019లో ఈ వ్యవస్థ స్టార్ట్ అయిన కాడి నుంచి 20 కావచ్చు, 21 కావచ్చు, 22 కావచ్చు, 23 చేసుకుంటూ వచ్చాం కదా, వచ్చాము.
అవును, 23లో ఏం జరిగింది అనేది నా క్వశ్చన్.
అయితే ఏంటంటే చిన్న టెక్నికల్ అంశం నిజంగా ఒకటి మేడం, ఇక్కడ మేము 2024లోనే ఏదైతే మా ప్రభుత్వం వెళ్ళినాక 277 కోట్ల రూపాయలు వాలంటీర్లకు జీతాలు చెల్లించారు కదా. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ మధ్యలో మరి ఎందుకు ఇచ్చారు? జీవో లేదు కదా. ఒకవేళ లేదనుకుందాం, ఒక సాంకేతిక కారణాలతోటి ఒకవేళ జీవో రెన్యువల్ కాదన్నప్పుడు లేదంటే దాన్ని కంటిన్యూ చేసే క్రమంలో మీరు చేయండి, మీరు హామీ ఇచ్చారు కదా, ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారు కదా, మేము 5 కాదు 10,000 అన్నారు కదా, మరి మీకు వచ్చి నష్టం ఏంటి, చేయొచ్చు కదా.
ఇప్పుడు మే వరకు ఇచ్చాము, ఇప్పుడు టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇవ్వలేని పరిస్థితి ఏర్పడిందని చెప్తోంది కదా టీడీపీ.
ఈ చిన్న టెక్నికల్ మీరు మేడం?
ఇప్పటి వరకు మే వరకు, మొన్న మే వరకు ఇచ్చాము, ఇకపైన టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇవ్వలేనటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పారు.
ఏ టెక్నికల్ ఇష్యూలు అంటున్నా, ఏమంటున్నా ఇప్పుడు చట్టం మేడం, ఉన్న చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో దాని కండిషనే కదా, దాంట్లో ఇబ్బందులు ఏమంటే సాంకేతిక ఇబ్బందులు ఏమంటే చెప్పండి. సచివాలయం ఉంది, సచివాలయానికి ఒక 50 ఇళ్ళు మ్యాపింగ్ చేసి ఒక వాలంటరీ పెట్టారు. ఆల్రెడీ ఒక 4.5 సంవత్సరాల పాటు ఆ ఇంప్లిమెంటేషన్, అదేవిధంగా దాని యొక్క విధానం ఫలితాలు మొత్తం చూసినాక ఇంకా టెక్నికల్ ప్రాబ్లం ఏంటి అంటే ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ మంచి పని చేసినా అది వీళ్ళు ఆచరించరు. ఆ క్రమంలోనే కోర్టులు బయటకి ఇచ్చే ప్రైవేట్ వాళ్ళు చేస్తున్నారు, మెడికల్ కాలేజ్ చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఎంత మంచిదైనా అద్భుతమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విధానం ఉండకూడదు అనేటువంటి కుట్ర తప్ప దాంతో 2,60,000 కుటుంబాల మొత్తాన్ని నోట్లో మట్టి కట్టి వాళ్ళ మోసం చేసి వాళ్ళ ఉసురు తప్పకుండా ఈ ప్రభుత్వంలో తెలియదాంట్లో ఎలాంటి సందేహం లేదు.
రైట్ అండి, తులసిరెడ్డి గారితో మాట్లాడదాం.
టెక్నికల్ అంశాన్ని ముందు పెట్టుకొని ఏమి చేయండి, సరి చేయండి, తప్పే ఉంది.
ఓకే.